Welcome to మన Ratnam Competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీలో ఎవరైతే నిజంగా మేము DSCకి ప్రిపేర్ అవుతున్నాము, అలాగే పోలీస్ కానిస్టేబుల్కి మేము ప్రిపేర్ అవుతున్నాము అన్నటువంటి వాళ్ళు ఉంటే కనుక చక్కగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఓకే, నేను ఇక్కడ షెడ్యూల్ అడిగారు. నేను DSCకి ఆల్రెడీ బ్యాచ్ స్టార్ట్ చేశాను. సో DSC నాకు లక్ష్యం అన్నటువంటి వాళ్ళు మీలో ఎవరైతే DSCని ఒక లక్ష్యంగా చేసుకున్నారు, DSCని నేను సాధించాలి అని ఒక దృఢమైనటువంటి సంకల్పాన్ని కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళకైతే చాలా అద్భుతమైనటువంటి మీకు అవకాశం మిత్రులారా. ఎందుకంటే ఇక్కడ చూడండి, నా వాట్సాప్ నంబర్ ఉంది. ఈ వాట్సాప్ నంబర్కి దయచేసి మెసేజ్ పెట్టండి. నేను ఎస్డిటి వాళ్ళకి షెడ్యూల్ కూడా ఇచ్చానండి ఆల్రెడీ. సో మీరు ఇక్కడ చూసుకుంటే ఎస్డిటి వాళ్ళకి షెడ్యూల్ నైన్త్ క్లాసు, ఇక్కడ నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఫిజిక్స్, ఓకేనా? సో నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఈ physics, biology, social, English, Telugu, ఇలా డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున ఈ చాప్టర్స్ ప్రతీది ప్రతీది కూడా మీకు ఎంత ఎక్సలెంట్గానంటే ప్రతి క్వశ్చన్ ఇచ్చి ఏమంటే మీరు ముందు చదవాలి. డిసెంబర్ ఇరవై రెండున ప్రాక్టీస్ ఉంటుంది, అర్థమైందా? అంటే చూడండి, ఇక్కడ ఫిజిక్స్లో ఉన్నటువంటి మన చుట్టూ ఉన్న పదార్థము, పదార్థం శుద్ధమైన, అలాగే పరమాణువులు, అణువులు, పరమాణువులు నిర్మాణం, అలాగే ఈ నాలుగు టాపిక్స్ ఫిజిక్స్ నైన్త్ క్లాస్లో మీరు చదివితే వాటి మీద నేను ప్రాక్టీస్ పెట్టి ప్రతి క్వశ్చన్ తెలుగు ఇంగ్లీష్లో ఇచ్చి మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా నోట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే బయాలజీ వాళ్ళు కణం, జీవులు అంటే ఇక్కడ biology ninth class biology S D T వాళ్ళు కణం, జీవుల మౌలిక ప్రమాణాలు, అలాగే కణజాలాలు, ఆహారంలో వనరుల అభివృద్ధి, పోషణ, ఆహార సరఫరా వ్యవస్థ, ఈ నా ఈ మూడు టాపిక్లు మూడు టాపిక్లు కూడా మీరు చదివితే ఈ మూడు టాపిక్ల నుంచి మళ్ళీ డిసెంబర్ ఇరవై రెండున మీకు ప్రాక్టీస్ ఉంటుంది. ప్రతి క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ వస్తుంది, బైలింగ్వల్ ఉంటుందండి. ఇక సోషల్ సోషల్ కూడా మీకు నైన్త్ క్లాస్లో ఉన్న చూడండి, భారతదేశం పరిమాణము, ఉనికి, క్షేత్రీయ అమరిక, ఇక భారతదేశం భౌగోళిక స్వరూపాలు, ఇక నీటిపారుదల, శీతోష్ణ స్థితి నైన్త్ క్లాస్లో ఉన్నాయి. ఇవి మీరు చదవాలి. మీరు చదివితే నేను ప్రాక్టీస్ పెడతా. అంటే కేవలం సార్ మాకు ఏమున్నది సార్ అని అడుగుతారు, అర్థమైందా? చాలామంది కూడా చూడండి దయచేసి మిత్రులారా, కొంతమంది అడుగుతారు సార్ మరి మా దగ్గర మెటీరియల్ అంటే కేవలం టెక్స్ట్ పుస్తకాలేనండి. నువ్వు టెక్స్ట్ పుస్తకాలు కాకుండా నేను ప్రతి లైన్ టెక్స్ట్ పుస్తకంలో ప్రతి లైన్ కూడా మీకు ప్రాక్టీస్ పెట్టడం జరుగుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంగ్లీషు తెలుగు, ఇంగ్లీషు తెలుగులో ఉన్నటువంటి మొదటి మూడు కేవలం నైన్త్ క్లాసే, నైన్త్ క్లాస్. ఇది ఎస్డిటి వాళ్ళకి షెడ్యూల్. ఎస్డిటి వాళ్ళకి నేను టైప్ చేసి గ్రూప్లో పెడతాను. సార్ నేను ఎస్జిటి ఉద్యోగం సాధించాలి, నేను సోషల్ సాధించాలి, మ్యాథ్స్ వాళ్ళకి చక్కగా మెటీరియల్ రెడీ చేస్తానండి. ఏమంటే ప్రతిదీ కూడా నేను ఒక సిస్టమేటిక్గా నేను ఫాలో చేస్తున్నా. సార్ నాకు ఖచ్చితంగా కావాలి, ఉద్యోగం సాధించాలి, నేను తెలుగు స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి, హిందీ వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, బయాలజీ, ఫిజిక్స్ చాలా ఎక్సలెంట్గా ఇంతవరకు మార్కెట్లో మీకు ఎవ్వరూ రాలేదు పుస్తకాలు. అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ కూడా అలాగే చెప్పా. సో అది మీకు ఎందుకనంటే ఇప్పటికీ చూడండి, ప్రత్యక్ష నియామకాలలో తొంభై ఐదు శాతం ఆల్రెడీ గవర్నమెంట్ గెజిట్ కేంద్ర ప్రభుత్వం జారీ చేసింది. దీన్ని బేస్ చేసుకుని నోటిఫికేషన్లకి కొంచెం అటు ఇటుగా లేట్ అవ్వచ్చు, బట్ కానీ నోటిఫికేషన్ అయితే కనుక ఖచ్చితంగా ఇవ్వటానికి రేపు ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా అంతేనండి. ఈ general studies point of view, general studies మనం చక్కగా వేసాం, చాలా ఎక్సలెంట్ జనరల్ స్టడీస్ అనేది. సో సార్ నేను జనరల్ స్టడీస్ ప్రిపేర్ అవుతున్నా, ఎందుకంటే నాకు ఒక లక్ష్యం కావాలి సార్ అన్నటువంటి వాళ్ళకి ఇది చాలా అద్భుతమైనటువంటి అవకాశము. మిత్రులారా, మిస్ చేసుకుంటే, వదులుకుంటే సో చాలా లాస్ అవుతారు. నేను ఏదైతే కనుక చెబుతున్నా సార్ నాకు వెంటనే మీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అన్నటువంటి వాళ్ళు, ఇదిగోండి వాట్సాప్ నంబర్, సర్కార్ జాబ్ లక్ష్యము, సర్కార్ జాబ్ లక్ష్యం నాకు సర్కార్ జాబ్ వచ్చేంత వరకు కూడా ఏమంటే మీరు గ్రూప్లో జాయిన్ అయినటువంటి వాళ్ళు జాబ్ వచ్చేంత వరకునండి, మీకు జాబ్ వచ్చేంత వరకు కూడా ఈ రత్నం సారు మీకు అద్భుతమైనటువంటి గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మెటీరియల్ మీకు మెటీరియల్ కూడా వాట్సాప్లోనే మన బ్యాచ్లోనే చక్కగా మీకు ఆ మెటీరియల్ కూడా రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎంత మంచి అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీరు మిస్ చేసుకున్నారు అంటే చాలా లాస్ అవుతారు. అర్థమైందా? నేను మీ మంచి కోసం చెప్తున్నా, ఇష్టమైతేనే. లేదండి నేను పలానా మెటీరియల్ తీసేసుకున్నా, తీసుకో, నేను మెటీరియల్ తీసుకోవద్దని నేను చెప్పట్లా, నువ్వు ఏ మెటీరియల్ తీసుకుంటావో. సో కొంతమంది ఆరు నెలలకి, మూడు నెలలకి నాలుగు వేలు, ఐదు వేలు అని ఆఫర్లు పెడుతున్నారు. మూడు నెలలకి కాలపరిమితి. ఈ రత్నం సార్లాగా కాలపరిమితి లేదు. వన్స్ ఆ వ్యక్తిని జాబులో పంపించే వరకు గ్రూపులో ఉంటారు. ఇది మీకు ఇష్టమైతే, అర్థమైందా? మీకు ఇష్టమైతే గ్రూప్లో జాయిన్ అవ్వండి, చాలా అద్భుతమైన అవకాశం, చక్కగా వినియోగించుకోండి జాబ్లో ఖచ్చితంగా. పైగా సమస్యలు వస్తాయి. DSC వచ్చినప్పుడు చూడండి ఎన్ని సమస్యలు వచ్చినాయో. సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యల్ని కూడా పూర్తిగా పరిష్కరించేటువంటి ఈ భావంతోనే ముందుకు వెళ్తున్నాను. ఓకేనండి. సో ప్రతి ఒక్కరూ మీరు మెసేజ్ పెట్టండి, it's my humble request, ఇది నా హంబుల్ రిక్వెస్ట్ మిత్రులారా. సో ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా మెసేజే పెట్టండి, వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. ఓకే, హార్డ్ వర్క్ చేస్తా, ఖచ్చితంగా జాబ్ లక్ష్యము, హార్డ్ వర్క్ నేను చేస్తా అని మీరు అనుకుంటేనే జాయిన్ అవ్వండి. హార్డ్ వర్క్ చేయలేను, పలానా ఏదో ఒక మెటీరియల్ తీసుకుని చదివేస్తాలే, అక్కడ ఆన్లైన్ క్లాసులకు వెళ్తా, ఆఫ్లైన్ క్లాసులకు వెళ్తా, లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంటా అంటే అది మీ ఇష్టం, నేను చేయగలిగేది ఏమీ లేదు. కాకపోతే నా గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే హార్డ్ వర్క్ చేస్తాం. కనీసం రోజుకి నాలుగు గంటలు నాలుగు గంటలు కూడా చదవలేకపోతే నువ్వు DSC అభ్యర్థి కాదు, నువ్వు వేస్ట్. నా దృష్టిలో వేస్ట్ క్యాండిడేట్గా నేను భావిస్తానండి. అర్థమైందా? అది.